మేము ఈరోజు చాలా కాన్ఫిడెన్స్తో ఉన్నాం. ఎందుకంటే ప్రజలు మా వెంట ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ గెలిపించుకోవాలి, మళ్ళీ సీఎం చేసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారు. కారణం ఏమంటే ఆయన పేద ప్రజానికం కోసము, రైతుల కోసము, విద్యార్థుల కోసము, చిన్నపిల్లల కోసము, వృద్ధుల కోసం ఆయన తీసుకున్న పథకాలు ప్రత్యేకంగా ఇవే కాకుండా ఆరోగ్యపరంగా ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షల దాకా పెంచడము, మళ్ళీ విద్యా విధానాల్లో మార్పులు తేవడము, మామూలుగా సాధారణ పేద పిల్లలు కూడా ఈరోజు కార్పొరేట్ విద్య స్థాయికి అందుకోవడానికి కారణం పోవడం, ఈ కారణాల చేత ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి వైపు ఆకర్షితులై ఉన్నారు. కాబట్టి మేము ఎక్కడ పోయినా కూడా ప్రజల్లో మంచి స్పందన వస్తుంది, పాజిటివ్ స్పందన, మాకు అనుకూలమైన స్పందన. మేము ప్రచారం చేస్తుంటే వాళ్ళే మాకు ఎదురు చెప్తూ చెప్తున్నారు, మీకు ఏమి ఇబ్బంది ఏం లేదు, మేము జగన్మోహన్ రెడ్డికే ఓటేసేది, మీరు మమ్మల్ని అడగకపోయినా కూడా మేము ఓటేస్తాము అని. కానీ మేము మా బాధ్యతగా ప్రతి ఒక్కరిని కూడా అభ్యర్థించడం జరుగుతుంది. పైగా మా అభ్యర్థి కూడా మంచి సౌమ్యుడు, బీసీ కులానికి సంబంధించిన వ్యక్తి, చాలా సౌమ్యుడు కాబట్టి అతనికి సేవాభావం ఉంది కాబట్టి మేము గెలిచిన తర్వాత ప్రజలకి మేము ఏదైతే హామీలు, స్థానిక హామీలు ఇస్తామో అవి నెరవేరుస్తాం. జగన్మోహన్ రెడ్డి ఎట్లాగూ మాట మీద నిలబడే వ్యక్తి కాబట్టి గతంలో ఆయన ఇచ్చిన నవరత్నాలు వారికే కాకుండా అదనపు ఎన్నో పథకాలు ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా ఆయన మేనిఫెస్టోలో చాలా పథకాలు ఎన్హాన్స్ చేయడం జరిగింది. అమౌంట్ ఆయన ఏవైతే చెప్తాడో అవి చేయడమే కాకుండా అదనంగా కూడా చేస్తున్నాడు. మేము కూడా ఇప్పుడు స్థానికంగా చాలా మెయిన్ తా తాగునీరు విషయంలో ఎక్కువ ఇక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి దానికి శాశ్వతమైన పరిష్కారం కోసం మేము స్థానికంగా హామీ ఇస్తున్నాము. ఆ హామీలు నెరవేర్చుకోవడానికి మా ఎమ్మెల్యే ద్వారా నిరంతరం ప్రజల్లో ఉండేటట్లా చూసుకొని వాళ్ళ సమస్యల కోసం పోరాడేటట్లా చేసుకొని ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకొని వచ్చేటట్లా చేసి ఆ తాగునీటి సమస్యను అక్కడక్కడ కాలనీలలో రోడ్డు సౌకర్యాల విషయంలో కూడా పరిష్కారం చేయాలనే ఆలోచనతో ఉన్నాము. మేము ప్రజల కోసం పనిచేసే వ్యక్తులం. వ్యక్తిగతంగా నేను నన్ను ఈ మండలంలో, దేవరకొండ మండలంలో చాలా అపురూపంగా జనాలు ఆదరిస్తారు. కారణం ఏమంటే చిన్న పదవి జెడ్పీటీసీ అయినా కూడా సేవాభావంలో ఎమ్మెల్యే స్థాయి కంటే ఎక్కువ నేను చేయడం జరిగింది. నిజాయితీగా పనిచేశాను కాబట్టి ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా చక్రపాణి రెడ్డి మాట మీద నిలబడి మాకు సేవ చేస్తారనే భావనతో వాళ్ళు ఉన్నారు కాబట్టి మా అభ్యర్థికి కాస్త అదనపు బలంగా నేను తయారు కావడం జరిగి నాకు కూడా సంతోషంగా ఉంది. డెఫినెట్గా మా మే మా అభ్యర్థి అయితే విరూపాక్షి జిల్లాలో అత్యధికమైన మెజార్టీతో కంపల్సరిగా పోటీ పడతాడనే నమ్మకం మాకుంది. గెలిపే కాదు, మేము ఎక్కువ మెజార్టీ ఆశిస్తున్నాం. జిల్లాలోకే అత్యధికమైన మెజార్టీలో మొదటి రెండు స్థానాల్లో ఖచ్చితంగా ఆలూరు కాన్స్టిట్యున్సీ కూడా
Please subscribe Dot News.